కొంతమందికి అంగం చివరి భాగం చర్మం కింద పాచి పడుతూ ఉంటుంది. సహజంగా వివాహం అయిన తర్వాత ఇట్లాంటి ప్రక్రియ ప్రతి ఒక్కరిలోనూ ఉంటూ ఉంటుంది. మరి అలాంటి పాచి కాస్త నిలవ ఉండేసరికి దుర్వాసన ఎక్కువగా వస్తుంటుంది. ఎవరైనా సరే మగవారు స్నానం చేసేటప్పుడు ఆ భాగాన్ని అట్లా క్లీన్ చేసుకుంటూ ఉంటారు. మళ్ళీ నెక్స్ట్ డే స్నానం చేసే వరకు కూడా ఆ భాగాన్ని మళ్ళీ స్కిన్ వెనక్కి లాగి ఆ అంగం చివరి భాగాన్ని క్లీన్ చేసుకోరు. చాలామంది అట్లా 2 సార్లు చేస్తుంటారు, లేకపోతే ఒకసారి చేస్తూ ఉంటారు. మరి అన్నేసి గంటలు ఆ భాగంలో ఉండే బ్యాక్టీరియాలు బాగా ఎక్కువ అవటం వల్ల తెల్లగా పాచి పట్టేసి కడుక్కుంటుంటే ఉండలుండలుగా చేతికి తగులుతూ ఉంటాయి. మరి అది దుర్వాసనగా మారి అంత ఎక్కువ పెరగటానికి కారణం కూడా మీరు కడక్కుండా వదిలేయటం. అందుకని ఆడవారు కూడా యూరిన్కి వెళ్ళినప్పుడు చూడండి ఒకసారి ఎట్లా కడుగుతారో, మగవారు కూడా ఉదయం, మధ్యాహ్నం, సాయంకాలం, రాత్రికి ఇట్లా 4 సార్లు కనుక ఆ భాగాలు క్లీన్ చేసుకుంటే అంగం చివర పాచి పట్టదు.